ఏంది బిడ్డ ఏడుతున్నావు? ఆ ఏడకు, గజ్బోలు వచ్చింది, దిగు బిడ్డ.
కాకా,
రే, నువ్వేంద్ర ఈడుకొచ్చినావు? పోలీసులు చూస్తే?
పోలీసులు ఏం చేయరు కాకా. ఏమన్నా చేస్తే నమ్మినోళ్ళే చేయాలి.
బిడ్డ, నువ్వేమో జైల్లో ఇరుక్కున్నావు, నీ పోరేమో పోయింది. నేను మస్తు బాధపడ్డా బిడ్డ.
అంత బాధపడితే మొత్తం ఏడాదిలా చూడు నీకు ఎక్ బార్ బీరాలి.
అయ్యో గది కాదు బిడ్డ, నేను పనిలో ఉండి.
లైఫ్ సెటిల్ అవుతుందంటే మనదనుకున్నా కాకా. నీ ఒక్కందని ఇప్పుడే సమజైంది కాకా. చిన్నప్పటి సంధి నీతానే పెరిగినా, నువ్వేం చెప్తే అది కండ్లు మూసుకుని చేసిన. కాకా చెప్పిండు నేను చేయాలి, అవునా కాదా?
అది కాదు శంకర్,
మధ్యలో నా పోరు పోయిందా లేదా?
పోలీసులకు నేనేం చెప్పలే శంకర్.
నేను అడిగినా కానీ నువ్వే చెప్తున్నావు. నన్ను ఎంత కమ్మినావో కూడా అడగా కాకా, ఒక్కటే అడుగుతా, వెనకెవడున్నాడో చెప్పు.
నాకు కూడా తెలియదు శంకర్. ఇద్దరు ముగ్గురున్నారు, గాల్గొండ నాకు ఫోన్లోనే కాంటాక్ట్ చేసిండు.
నాకు ఇచ్చిన పైసలు బి ఫోన్లాకించి వచ్చినాయా?
అరే చెప్తే అర్థమైతలే, వెనకాల పెద్ద పెద్దోళ్ళున్నారు. వాళ్ళని గాని ఇప్పుడు గెలికితే నన్ను నిన్ను ఇద్దరిని చంపుతారు. నేను పోతే పర్వాలే, నువ్వు పోతే ఎట్లా?
ఎవరు మీరు? Who the hell are you, man?
వద్దు శంకర్,
కాకా పబ్లిక్ లో ఉన్నాం, నాకు అస్సలు టైం లేదు. దాని పేరేందో చెప్పు.
చెప్పండి రా.
ఏయ్ చెప్, అని పాకెట్లో ఏముందో చూడు.
హలో సారా, చెప్పు.
Arun, Arun, where are you, Arun? Someone, someone is shot dead in my car.
What?
Please, please come fast.
Okay, I'm sending the cops. Be there.
ఈ రోజు హైటెక్ సిటీ దగ్గర జరిగిన కారు ప్రమాదంలో అనుమానాస్పదంగా మృతి చెందిన ఆ వ్యక్తి పేరు హవాలా ప్రకాష్ గా పోలీసులు గుర్తించడం జరిగింది.
తీయండి.
శంకర్ చంపింది ఇతనే సార్.
పేరేంటి?
కాకా అంటారు.
శంకర్కి ఈడికి ఏంటి సంబంధం?
శంకర్కి సుపారీ ఇచ్చింది ఈడే.
ప్రకాష్ అనేవాడు ఎవడో పోయారన్నారు.
అది సిబిఐ వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు సార్.
వాడికి వీడికి ఏమైనా లింక్ ఉందా?
తెలియదు సార్.
కనుక్కోండి. Let's find out.
Sure sir.
Hey Sara, listen to this. Pinky, ఎందుకు ఏడుస్తున్నావ్?
నాకు ఆ శంకర్ని తలుచుకుంటేనే భయం వేస్తోంది. నా కళ్ళ ముందే ఒక మనిషిని చంపేశాడు అరుణ్.
వాడి ప్రొఫెషనే అది. అండ్ గర్ల్ ఫ్రెండ్ చనిపోయిందని ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. శంకర్ దుర్మార్గుడే, కానీ వాడికంటే దుర్మార్గులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ బయటికి లాగాలి.
ఇలాంటి వాళ్ళని డీల్ చేస్తున్నావు నువ్వు. నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరు అరుణ్. నీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను.
పింకీ, ఎప్పుడేం జరుగుతుందో నాకు తెలీదు, but this my job. నా ఇన్వెస్టిగేషన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత లీవ్ పెట్టేస్తా. టూ మంత్స్ బ్రేక్, అబ్రాడ్ వెళ్ళిపోదాం. ఫెబ్ ఫోర్టీన్త్ మన మ్యారేజ్.
మాజీ ముఖ్యమంత్రి కాశీ విశ్వనాథ్ మర్డర్ కేసులో జైలు నుంచి తప్పించుకున్న శంకర్ వెతుకుతున్న పోలీసులు.
ఈ కేసు విషయమై సిబిఐ చేస్తున్న దర్యాప్తు ఇంకా పూర్తి కాలేదు. అసలు నిందితులు ఎవరనేది ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది.
దేవా, ఆ శంకర్ ఒక్కడే కాదు, ఆ పెద్దిరెడ్డి వాళ్ళ అన్నతమ్ములు మొత్తం జైలు లెక్క పెట్టాలి.
చాందీ రూమ్కి కావాలి.
మా ఆయన ఊళ్ళో లేడు బాబు. తాళం ఎక్కడ పెట్టాడో కూడా నాకు తెలియదు.
సుత్తుందా?
దేనికి?
పాలగొడతా. ఎన్ని దినాలైందే నేను చూసి, నువ్వు లేక ఇన్నాళ్ళు ఏడిచినా ఒక్కసారి నేను చూడంగానే దిల్ ఖుష్ అయిందే. మస్తున్నావు జుమ్కాలతో. ఈ ఫోటో తీసింది నేనే, జర నన్ను బి యాద్ పెట్టుకో. ఏంది ఆ రోజు మీ ఊర్లో మస్తు మజా వచ్చిందే. ఏం పండుగ అది? బోనాలా?
నువ్విచ్చిన ఫోన్ మొత్తం డీకోడ్ చేయించిన, దొరికిండాడు.
దాని పేరేంది?
జమాల్.
జమాల్.
आज सुबह फिर से पूछा प्राइम मिनिस्टर साहब ने।
हाँ सर।
क्या हो रहा है केस में? इंक्वायरी को स्पीड अप करो।
Yes sir.
जल्द से जल्द मुझे रिजल्ट चाहिए।
जी सर, ओके। ये
मुझे समझ में नहीं आ रहा है आप लोग क्या कर रहे हो।
हम कोशिश कर रहे हैं सर।
प्राइम मिनिस्टर को जवाब देना है।
Yes sir.
I want result soon.
Okay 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 okay. ఏ అరుణ్ ఎక్కడ? అరుణ్, సెంటర్ నుంచి చంపేస్తున్నారు నన్ను. మొత్తం నీ ఇన్వెస్టిగేషన్ మీద డిపెండ్ అయి ఉంది. ఎంతవరకు వచ్చింది? Where are you?
Sir, I'm at the spot. I almost cracked the case. You'll be surprised to know who's behind this.
ఎవరు? పేరేంటి?
Sir, చెప్తే కొంపలంటుకుంటాయి.
అయితే అర్జెంట్ గా చెప్పు నాకు.
ఎవరో వస్తున్నారు, ఒక్క నిమిషం ఆగండి. శంకర్ కూడా ఇక్కడే ఉన్నాడు. Something mysterious. I call you back.
Oh, shit.